మొబైల్ అంబ్రెలాస్ అంటే మా ట్రాఫిక్ సిబ్బంది మీరు చూసినట్లయితే ఈ హైవేస్ మీద కావచ్చు, రోడ్డు పాయింట్స్ మీద కావచ్చు, ఎటువంటి షేడ్ లేకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ లేకపోతే మార్నింగ్ నుంచి నైట్ దాకా చేయాలంటే ఈ ఎండకు కావచ్చు, వర్షానికి కావచ్చు నిలబడి చేయడం అనేది చాలా కష్టమైన విషయం. సో దానికి ఆలోచించి మనకు మా డిఎస్పి గారి చొరవతోటి మనం ఒక ఇరవై అంబ్రెల్లాస్ ఇవి మనము చేయించడం జరిగింది. దానికి మనం చూసినట్లయితే చక్కగా షేడ్ ఉంది. అట్లాగే వాళ్ళు ట్రాఫిక్ లేని సమయంలో వాళ్ళు కూర్చోవడానికి, మీరు చాలా సందర్భాలు ఎలా ఉంటుందంటే మా వాళ్ళు పాపం అక్కడ ఎండకి నిలబడలేక పోయి చెట్టు కింద కూర్చోవడము, పక్కన కూర్చునేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ట్రాఫిక్లో పోయినప్పుడు ఆ పాయింట్లు కనిపించరు. ఇప్పుడు ఇది ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కడికంటే అక్కడ వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా దాంట్లోనే పెద్ద ట్రాఫిక్ అంత లేని టైంలో కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు, ఉన్న టైంలో లేచి వర్క్ చేయొచ్చు. సో వాళ్ళకి చాలా సౌకర్యంగా ఉంటుంది. అట్లాగే దాని మీద పోలీస్ సంబంధించిన టోల్ ఫ్రీ నంబర్స్ గురించి కూడా అడ్వర్టైజ్ చేయడం జరిగింది. సో ఇవి ఇరవై బ్యారికేడ్లు కూడా మనం మన Tirupati లో వివిధ ముఖ్యమైన జంక్షన్స్లో పెట్టడం జరుగుతుంది.